Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Purushottam Reddy గారు, ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళు గత కొంతకాలంగా బాగా తగ్గినట్టే కనిపిస్తుంది కేసుల విషయంలో. అయితే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడారో మనం చూసి ఇప్పుడు అరెస్టుల పర్వం కొనసాగింది. అయితే పేర్ని నాని చెప్తూ 3 నెలల్లో మళ్ళీ వీళ్ళు 2.0 స్టార్ట్ అవ్వబోతోంది అన్న విధంగా ఆయన మాట్లాడుతున్నారు. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళది కొడాలి నాని 2.0, వల్లభనేని వంశీ 2.0 స్టార్ట్ అవ్వబోతోందా, లేకపోతే కామ్ అవుతారా వీళ్ళు?
ఇది తెలుగుదేశం, ఈ క్రెడిట్ కూడా తెలుగుదేశానికి ఇవ్వాలి. 2.0 స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ కావాలి కూడా, కావాలనేది నా కోరిక కాదు అదొక, అది ఇంకా వాళ్ళ ఎండ్, ఇంకా వీళ్ళేం మాట్లాడతారు, వాళ్ళు ఏం రియాక్షన్స్ అవుతారు.
అంటే ఎలా ఉంటుంది అది?
ఇప్పుడు వ్యక్తిగత పోకడ పోయిన తర్వాత ఎవడన్నా పోవచ్చు, ఎవడన్నా నిలబడచ్చు. బట్ ఎందుకు స్టార్ట్ అవుతుంది, ఎందుకు స్టార్ట్ కావాలి అనేది నా పాయింట్. ఏంటంటే ఎందుకు స్టార్ట్ అవుతుంది? నిజానికి వల్లభనేని వంశీ గారు అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ కామెంట్ నాది, మీలాంటి జర్నలిస్ట్ అడిగినప్పుడు ఇది సహజం, ఇది అనివార్యం, స్వయంకృత అపరాధం. ఇది చాలామంది మరీ వైసీపీ కరుడు కట్టిన వాళ్ళు తప్ప సాధారణ ప్రజలు చెప్పిన మాట. అక్కడి నుంచి అదే వల్లభనేని వంశీని ఇంత అవసరమా అని నేను కూడా అంటున్నాను ఈరోజు. ఆయన ఆ రోజు చేసిన వ్యవహారాల వల్ల ఇది అనివార్యం, అరెస్ట్ చేస్తారు, ఆయన కావాల్సిందే అని మాట్లాడిన మనం ఈరోజు అంత అవసరమా అంటున్నాం. కారణం ఏంటి? ఒకదానిపైన ఒకదానికి నువ్వు ప్రజలందరూ ఏంటి, శ్రీమతి భువనేశ్వరి గారి పైన చేసిన వ్యాఖ్యలకు ఆయన ఖచ్చితంగా మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని మనందరూ మాట్లాడాం. అంతవరకే పరిమితమై మూల్యం అంటే అరెస్ట్ చేయడం, కేసు పెట్టడం, విచారణ చేసి ఆ వరకు పూర్తి చేస్తుంటే మళ్ళీ ఆయన బయటకు వచ్చేసి సమస్య ఉంది. సంబంధం లేనిది సంబంధం ఉన్నది అరెస్ట్ కోసమే, జైల్లో ఉండడం కోసమే పెడుతున్నారా అనే వాతావరణం వచ్చిన తర్వాత ఆయనకి సానుభూతి రాలేదు, కానీ పాత అయితే పోయింది. అనివార్యం అనేది పోయి అవసరమా అనే వరకు వచ్చినాం. కాబట్టి ఇది ఆయన మళ్ళీ యాక్టివ్ కావడానికి ఉపయోగపడింది కదా. అంటే మరీ బెరుగ్గా
అంటే అది ఒకటే అంశం కాదు కదండి, టీడీపీ ఆఫీస్ మీద దాడి కావచ్చు, గనుల కేసు కావచ్చు, చాలా ఉన్నాయి కదా.
ఉన్నాయి. నేను ఏమంటానంటే ఏదైతే ఆయన ఒరిజినల్గా తప్పు చేశాడని భావించారో ఆడి వరకే పరిమితమై విచారించునుంటే ఏ సెక్షన్ ప్రకారం ఉంచుంటే విచారణ పేరుతో లాంగ్ రన్ అంటే ఫలానా అన్నాడు కాబట్టి ఎంత వీలైతే అన్ని రోజులు పెడదాం ఇతను అనే వరకు వెళితే అది సానుభూతిగా మారమైన పాత కోపం అయితే పోతుంది. నెంబర్ 1, ఆయన మళ్ళీ ఈదుల్లోకి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. రెండోది 2.0 ఎందుకు రావాలి అనివార్యం అంటున్నారంటే, ఇప్పుడు పిల్లి ఉంటుంది, పిల్లిని మామూలుగా దూరం చూస్తే భయం భయంగా పోతుంది. అన్ని క్లోజ్ చేసి కొట్టామనుకోండి, దాన్ని ఒక దశ దాటిన తర్వాత బరికేస్తుంది, కొరకని కొరకదు, ఎందుకంటే కొరకడానికి దానికి శక్తి చాలదు, బరికేస్తుంది. బరికేది ఇంకా ప్రమాదం, కొరికితేనే ఒక చోట ఉంటుంది. వీళ్ళ పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే తిరిగి యాక్టివ్ కాకపోతే అసలు మనం బతకనిస్తారా? ఇప్పుడు సావోరేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి సృష్టిస్తున్నారు. అందువల్ల ఏమవుతుంది, ఇంకేదో ఒకటి తెలుసుకుందాం, గమ్మునున్నా మన జోలికి వస్తారు, గమ్మును లేకుండా తిరిగితే కానీ కొంతమందిని భయపడతారు, అది ఏమో మళ్ళీ వస్తే కొడతారేమో. ఇప్పుడు తెలుగుదేశం గమ్మును ఇంట్లో కూర్చున్నారు అనుకో, ఇప్పుడు ఒకసారి అరెస్ట్ చేసినాం, ఇబ్బంది పెట్టాం, భయపెట్టాం, భయపడ్డాడు, అంతవరకు గుమ్మడి. మళ్ళీ రేపు అరెస్ట్ అని వచ్చేసరికి ఇప్పుడు కేడర్ అంతా దూరతా ఉంటుంది. అప్పుడు ఈయనకేమనిపిస్తుంది, మళ్ళీ వస్తారేమో. అదే మనం వీధుల్లో పోయినాం అనుకో,
అంటే పురుషోత్తం రెడ్డి గారు, కొంతమంది చెప్తుంది ఏంటంటే, కొంతమంది విశ్లేషకులు కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళ పని అయిపోయింది, కేవలం పేర్ని నాని వీళ్ళని రెచ్చగొడుతున్నాడు, వీళ్ళు రేపు ఎన్నికల్లో కూడా పోటీ చేయరు, ఒకవేళ చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తారు కానీ వీళ్ళ సినిమా అయిపోయింది అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. మీరేమంటారు?
నేనేమంటారంటే పేర్ని నాని రెచ్చగొడితే రెచ్చిపోయేంత బలహీనలు వీళ్ళు. వీళ్ళు పేర్ని నాని గారి కన్నా ముదురులే కదా, తక్కువ ముదురులేం కదా. వీళ్ళు పేర్ని నాని గారు చెప్తే తినేసి రేపు పేర్ని గారిని నేను ఆయన టికెట్లు ఇస్తాడా? మళ్ళీ జగన్ గారే కదా టికెట్ ఇవ్వాల్సింది, ఆడు ఉండేది జగన్ కదా. పేర్ని నాని మాట వినేసిపోతే వాళ్ళు ఎట్లా జగన్ గారి ముందు సస్టైన్ కాలేరు. ఒకటి రేపీలు ఇప్పుడు రాష్ట్రంలో మా చిత్తూరు జిల్లాలో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది, రాష్ట్రంతో ఓడిపోయింది, చిత్తూరు జిల్లా ఓడిపోయింది.
అవును,
వైసీపీలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారిపోతే గెలిచిపోయినారు. ఇప్పుడు మిగతా ఇప్పుడు ఆర్ని శ్రీనివాసులు గారు చిత్తూరులో YCP MLA, Tirupati Janasena MLA sir 64,000తో గెలిచినాడు, మామూలు మెజార్టీ కాదు. సత్యవేడులో ఆయన ఆదిమూలం అని ఆయన మీద చాలా తీవ్ర వ్యతిరేకత కూడా ఉంది. వైసీపీలో ఉంటే ఓడిపోయాల్సిన ఆయన తెలుగుదేశంకి వచ్చిన వెంటనే గెలుచుకుంటాడు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం అవుతుంది మనకు? ప్రజలు పార్టీని తప్ప ప్రజలు మనిషిని చూడట్లేదు కదా గత ఎన్నికల్లో. రేపు వీళ్ళకి కూడా అదే కదా వర్తిస్తుంది. కాబట్టి అది ఉంటుంది. రేపు చంద్రబాబు గారు ఉండాలన్నా పోవాలన్నా, జగన్ గారు రావాలన్నా ఉండాలన్నా పోవాలన్నా, ఇది కదా పనిచేస్తుంది 90%. ఆ రీత్యా జగన్ గారు ఏమన్నా వద్దనుకున్నా, వాళ్ళు కూడా వయసు అయింది కాబట్టి లేదా వద్దనుకొని ఈ క్లస్టర్ ఎందుకు ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటే నేను చెప్పలేను.
ఆరోగ్య సమస్యలు.
కానీ అదర్ then ఈ రెండు కాకుండా ఇంకొకరైతే వాళ్ళని ఆపే ప్రసక్తి ఉండదు. ఈ కారణం ఇంకా పని చేయదు. మీరు ఒక దశ దాటి చేస్తే ఇప్పుడు కొడాలి నాని గారిని కూడా ఇప్పుడు ఆయన హార్ట్ ఆపరేషన్ జరిగింది, మీరు చేయదలుచుకుంటే ఇప్పుడు విచారణలో భాగంగా అరెస్ట్ చేయాలన్నా అరెస్ట్ ఆల్రెడీ రెడీగా ఉన్నాం, ఆయనకి హార్ట్ ఆపరేషన్ జరిగింది, ఇప్పుడు పొరపాటున అరెస్ట్ చేసినా కోర్టులు ఆయనకి బెయిల్ ఇచ్చేస్తాయి, అంతవరకు వెయిట్ చేస్తున్నాం అనే మెసేజ్ ప్రజలకు వెళ్తే ఏమనుకుంటారు? కొడాలి నాని తిట్టినన్ని పక్కకు పోయి వీళ్ళు కొట్టడం కోసమే అధికారంకి వచ్చాడని భావన వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళ వ్యవహార శైలి అనేది వాళ్ళకి లైసెన్స్గా మారుతుంది. కాబట్టి రేపు ప్రభుత్వం మీద వ్యతిరేకత నిర్ణయిస్తుంది తప్ప, ప్రభుత్వం మీద వ్యతిరేకత జగన్ గారి ఇంట్రెస్ట్ తప్ప పేర్ని నాని గారు రెచ్చగొడితే రెచ్చిపోయేంత అమాయకులు కాదు, ఆ పరిస్థితి అయితే ఉండదు.